నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ టికెట్ల కేటాయింపులో పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మకి టీడీపీ అధిష్టానం మొండి చేయి. చంద్రబాబుతో 2 దశాబ్దాలకు పైగా అనుబంధం, కూటమి సర్దుబాటు దృష్ట్యా కార్యకర్తలు కూడా అర్థం చేసుకోవాలని నచ్చజెప్పిన వర్మ. ఎన్నికల కోడ్ సడలింపు అనంతరం కాకినాడ కలెక్టరేట్లో ప్రారంభమైన ప్రజా సమస్యల పరిష్కార కార్యక్రమం పీజీఆర్ఎస్. జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా ఆధ్వర్యంలో అర్జీలు స్వీకరించిన జిల్లా అధికారులు. కాకినాడ కలెక్టరేట్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీల ధర్నా. విజయవాడలో జరిగే అంగన్వాడీల శాంతియుత ధర్నాకు వెళ్తున్న మహిళలను పోలీసులు అడ్డుకోవడంపై ఆగ్రహం. తక్షణమే అంగన్వాడీలకు కనీస వేతనాలు, గ్రాట్యుటీ చెల్లించాలని డిమాండ్. ఇక డీటెయిల్స్ చూస్తే, ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీ టికెట్ ఆశించి భంగపడ్డ పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కార్యకర్తలతో సమావేశమయ్యారు. టికెట్ రాకపోవడంతో తీవ్ర ఆందోళనలో ఉన్న కార్యకర్తలను వర్మ సముదాయించారు. ఈ సందర్భంగా వర్మ మాట్లాడుతూ, ఎమ్మెల్సీ టికెట్లు ఇచ్చే విషయంలో అధిష్టానానికి చాలా ఇబ్బందులు ఉంటాయని, వాటిని మనం అర్థం చేసుకోవాలని సూచించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ నాయకత్వంలోని పార్టీ పరుగులు పెడుతుందని, మరో 20 సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉండబోతున్నామని జోస్యం చెప్పారు. రాష్ట్ర అధ్యక్షుడు పడే కష్టాన్ని మనం కూడా గుర్తించాలని, అధిష్టానం ఆదేశాన్ని మనమందరం పాటించాలని పిలుపునిచ్చారు.
ఉదాహరణ, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలు,
జై వర్మ, జై వర్మ.
కొన్ని ఇబ్బందులు ఉంటాయి. మన అధ్యక్షుడు మనం ఒకరికి జడ్పీటీసీ ఇవ్వాలంటేనే మల్లగుల్లాలు పడతాం. అంచేత రాష్ట్ర వ్యాప్తంగా చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని ఆలోచనలు ఉంటాయి, కొన్ని అడ్డంకులు ఉంటాయి. ఇవన్నీ కూడా రాష్ట్ర అధ్యక్షుడు పడే కష్టం మనం కూడా గుర్తించాలి, చంద్రబాబు నాయుడు గారికి సహకరించాలి. అంచేత మనందరం కూడా ఎటువంటి మనకు భవిష్యత్తు బోల్డ్ భవిష్యత్తు ఉంది. మన పార్టీ వేళ 15, 20, 20 సంవత్సరాల పైన అధికారంలో ఉంటుంది. పెద్ద నాయకత్వంలోని, అదేవిధంగా లోకేష్ గారి నాయకత్వంలోని పార్టీ పరుగులు పడుతూ ఉంటుంది. అంచేత దయచేసి మనందరం కూడా ఎప్పుడూ పార్టీకి అండగా, చంద్రబాబుకి అండగా, భవిష్యత్ రథసారథి లోకేష్కి అండగా మనందరం ఉండాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నేను సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మన ప్రయాణం 23 సంవత్సరాలు, అవును కదా? 23 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాం. 23 సంవత్సరాలు మనం సార్తో ప్రయాణం చేస్తున్నాం. 23 సంవత్సరాలు నిరంతరం మనం ప్రజలకు అందుబాటులో ఉంటూ, మనకు అధికారం ఉన్నా లేకపోయినా ప్రజా సమస్యల మీద పోరాడుతూ ఒక కుటుంబంలాగా, చంద్రబాబు కుటుంబంలాగా మనందరం కూడా పార్టీకి అండగా, ప్రజలకు అండగా ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ ప్రజాసేవ చేసి అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించారు. ఈ అవకాశమే మనకి గొప్ప పదవి. మీరు అర్థం చేసుకోండి. 23 సంవత్సరాలు ప్రజాసేవ చేసిన అవకాశమే మనకు గొప్ప పదవి. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలు, మన భవిష్యత్ రథసారథి యువ నాయకుడు లోకేష్ గారి యొక్క ఆదేశాలు, నిర్ణయాలకి నేను, నా కుటుంబం, అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గ నా తెలుగుదేశం పార్టీ కుటుంబం ఎప్పుడూ శిరసావహిస్తాం, కట్టుబడి ఉంటాం, పార్టీకి అండగా ఉంటాం, పార్టీ కార్యకర్తల్ని కాపాడుకుంటాం, పార్టీ కార్యకర్త మీద ఏ గవాలైనా సరే ప్రాణాలు ఇస్తాం. అది తెలుగుదేశం పార్టీ సంస్కృతి. ఉదాహరణ, చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరి కూటమి నిర్ణయానికి కట్టుబడి నేను, నా శ్రీమతి, నా కొడుకు గిరీషు, అదేవిధంగా మన నాయకులు, వారి శ్రీమతులు, వారి పిల్లలు అందరం కూడా కష్టపడి పనిచేసి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు, ఆయనకి గౌరవం, ఆయన ఇచ్చిన ఆదేశాలకి అనుగుణంగా ఇంటింటికి ప్రచారం చేసి చంద్రబాబు నాయుడు గారి గౌరవం నిలబెట్టింది పిఠాపురం తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేస్తాను. అదే మా పిఠాపురం తెలుగుదేశం పార్టీ యొక్క క్రమశిక్షణ, మా పిఠాపురం తెలుగుదేశం పార్టీ కుటుంబం యొక్క కష్టం ఎప్పుడూ కూడా అహర్నిశలో చంద్రబాబు నాయుడు గారికి, భవిష్యత్ రథసారథి నారా లోకేష్ గారికి ఎప్పుడు కూడా పిఠాపురం తెలుగుదేశం పార్టీ అండగా ఉండడమే కాకుండా వారు నిర్ణయించిన ఆదేశాల ప్రకారం తూచా తప్పకుండా పని చేసుకుంటూ పార్టీని బలపరుస్తూ కార్యకర్తలకు అండగా ఉంటూ ఎప్పుడూ కూడా పార్టీ ఆదేశాలకు అనుగుణంగా పిఠాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కుటుంబం నడుస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.